ప్రతాప్ రెడ్డి పొద్దున మా నాయకుడి గురించి, హనుమంతన్న గురించి మాట్లాడింది. మీ ద్వారా మేము ఇంతకు ముందే విన్నాము. మీరు ప్రతాప్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో మీరు అందరికీ కూడా తెలుసు. అయినా మళ్ళొక్కసారి మీ ముందర వస్తున్నా. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి మొదలు ఏం చేసిండు, జగదేపూర్లో దౌలాపూర్ నుంచి సైకిల్ మీద పాలు కొట్టి రిటర్న్ పోయేటప్పుడు కట్టెలు అమ్ముకుంటుండే. సరే, ఎవరైనా చిన్న స్థాయి నుంచి స్టార్ట్ అవుతారు, తర్వాత పెద్ద స్థాయికి వస్తారు. కానీ నువ్వు చదువుకోలే, నీ చదువు ఎంతనో ప్రజలకు ఇప్పటికి కూడా తెలియదు. మరి మీకు ఎవరికైనా చెప్తుంటే తెలియాలి. ఆ విధంగా నువ్వు ఫస్ట్ పాలు కొట్టినావు, కట్టెలు అమ్ముకున్నావు, సార్ మంచిది. తర్వాత నీ ట్రాక్టర్ కొనుక్కొని నీ జీవితం స్టార్ట్ చేసినావు. సరే, ట్రాక్టర్ మీద కష్టపడ్డావు, దాని మీద నుంచి బోర్ బండికి వచ్చినావు. బోర్ బండిలో ఇవాళ బూరుపల్లి నీ ఊరికి పోయినా నీ పార్ట్నర్ని ఏ విధంగా ముంచినావు, నీ పార్ట్నర్ ఏ విధంగా చనిపోయింది అనేది కూడా ఆ బూరుపల్లి గ్రామస్తులు అందరూ కూడా ఇప్పటికీ చెప్తారు. సరే, ఆయన్ని ముంచినావు, ఆయనను చంపినావు, నువ్వు ఒక నాయకుని ఎదిగే విధంగా. అప్పుడు మొదటిసారి నేను ప్రతాప్ రెడ్డి ఎక్కడ చూసినా అంటే ప్రజ్ఞాపూర్ స్కూల్ టెండర్ నీకు వచ్చింది. అప్పటికి ప్రతాప్ రెడ్డి అంటే ఎవరో నాకు తెలియదు. నేను గీతారెడ్డి దగ్గర కూర్చున్నా, గీతారెడ్డి పిలిపించింది, మా గవర్నమెంట్ వచ్చింది ప్రతాప్ రెడ్డి, నువ్వు ఆ టెండర్ మా కార్యకర్తలు ఉన్నారు, మా వాళ్ళు పని చేసుకుంటారు, ఆ స్కూల్ టెండర్ ఇవ్వాలంటే నువ్వు గీతారెడ్డితో బతిలాడుకుంటుంటే నేను చూసిన, అమ్మ మీ గవర్నమెంట్ వచ్చింది, ఇది ఒక్కసారి నన్ను కాంట్రాక్ట్ చేసుకొని అనే విధంగా నువ్వు బతిలాడు. అంటే నీ జీవితమే బతిలాడుకుంటా, ముంచుకుంటా, చంపుకుంటా వచ్చిన జీవితం నీది. అదేవిధంగా తర్వాత నువ్వు మా సంజయరావు ఎమ్మెల్యే గారు ఉండే, సంజయరావు ఎమ్మెల్యేకు మొదలు మా ఎమ్మెల్యే అయినప్పుడు ఆయనకు తాగుడు అలవాటు లేదు. ఆయనను తాగుడు అలవాటు చేపించి ఆయనతో సంతకాలు పెట్టి ఆయనను ముంచే విధంగా నీ రాజకీయ ప్రస్థానం మొదలైంది. అప్పుడు నీ అదృష్టం కొద్దీ ఇదే ఎలక్షన్ రెడ్డి అప్పటికే పెద్ద నాయకుడు, నాతో కూడా చాలాసార్లు కొట్లాడిండు. ఎలక్షన్ రెడ్డిని ఒక 4 ఎమ్మెల్యేలు చేసిన ఘనత ఎలక్షన్ రెడ్డికి ఉన్నది. అసలు కాదు అని హనుమంతరావు నీకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిండు. హనుమంతరావు నీకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి నీకు రాజకీయ భిక్ష పెట్టింది హనుమంతరావు. ఇప్పుడు నా రాజకీయ నాయకుడు గర్వంగా చెప్పుకుంటా కేశవరావు అని, మరి నీకు కూడా అట్లా గర్వంగా చెప్పుకోవాలి హనుమంతరావు గురించి. కానీ నీది ఎక్కడ కాలు పెడితే అక్కడ సర్వనాశనమయ్యే స్థానం నీది. ఇప్పుడు మొదలు 2009లో నీకు టికెట్ హనుమంతరావు గారు ఇప్పించు, ఇప్పియంగానే టీడీపీ పార్టీ నాశనం అయిపోయింది.
అంటే నువ్వు ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీ నాశనం అయిపోతుంది. మొదలు నీకు టికెట్ ఇచ్చినాక టీడీపీ పార్టీ 9లో కానీ 14లో కానీ 2 సార్లు కూడా నువ్వు టీడీపీ నుంచి పోటీ చేసి ఆ పార్టీని నాశనం చేసి అప్పుడు తర్వాత ఏ పార్టీకి వచ్చినావు? కాంగ్రెస్కి వచ్చినావు. నీకు టికెట్ వచ్చినా నేను నీకు వ్యతిరేకమైనా కాదు, నా కాంగ్రెస్ పార్టీ ఇష్టమని నీ పక్కకు వచ్చి నీ గెలుపు పెంచే గెలుపులో నా ప్రయత్నం ఉన్నది. నువ్వు గెలవలే కానీ గెలిపించేందుకు నేను ప్రయత్నం చేసిన. తర్వాత నువ్వు కాంగ్రెస్కి వచ్చినావు, కాంగ్రెస్ కూడా రూలింగ్లో రాకుండా ప్రజాసేవ చేయకుండా వెళ్ళిపోయింది. మరి కాంగ్రెస్ నీకు అప్పుడు నువ్వు ఈ నీచ సంస్కృతి స్టార్ట్ చేసింది. ఆయన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన ఎమ్మెల్యే ఉండే, ఆయనను ఏ పదాలలో నువ్వు వాడినవో ఇవాళ ప్రజలందరూ గమనిస్తారు. కేసీఆర్ నువ్వు ఏ విధంగా తిట్టినో నేను వీడియో ప్లే చేయమంటే కూడా ప్లే చేస్తా. అప్పుడు నీకు చదువుకోనోడమని అప్పుడే మాకు అర్థమైంది. కేసీఆర్ ఎంతైనా తెలంగాణ ఉద్యమం చేసిండు, మన ఎమ్మెల్యే, మన ముఖ్యమంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రిని ఆ విధంగా మేము ఎప్పుడు కూడా మాట్లాడలే. ఇప్పుడు నాకు కేసీఆర్ వ్యతిరేకమే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాట్లాడలే, ఇప్పుడు మన ఎమ్మెల్యే నేను ఆ మాటలు మాట్లాడలేదు. నువ్వు ఆయనను ఏ విధంగా దూషించినావో ప్రజలందరూ కూడా గమనించారు. నువ్వు అనరాని మాటలు కేసీఆర్ అన్నావు, హరీష్ రావు అన్నావు, మామ అల్లుళ్లకు పంచాయతీ పెట్టే చెప్పినావు. నాకు 50 లక్షలు అల్లుడు పంపిండని ఎవడన్నా నమ్ముతాడు ఆ మాట? అదే మరి ఇప్పుడే రా, దేవుడి గుళ్ళకి రా, నిజంగానే హరీష్ రావు చెప్పాలి లేకపోతే నువ్వన్నా చెప్పాలి పంపించాలి. ఇప్పుడు ఇద్దరు ఒకటే పార్టీలు ఉన్నారు. మరి నీది ఆ సంస్కృతి. మైనంపల్లి అన్నది ఆ సంస్కృతి కాదు. ఆయన ఎవ్వరికి ఏ పార్టీలున్నా ఆ పార్టీ గురించి కొట్లాడిండు, ఆ పార్టీ గురించి సేవ చేసిండు, ఆ పార్టీ గురించే బతికిండు. సరే, ఆయన కూడా టీడీపీలు ఉండే, అప్పుడు నిన్ను పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. తర్వాత టీఆర్ఎస్ నుండి నువ్వు టీఆర్ఎస్లో ఉండి ఇద్దరు కలిసి పనిచేసిండ్రు.
అసలు రాజకీయాలు ఓనమాలు నేర్పినటువంటి వ్యక్తి మా హనుమంత్ అన్న ప్రతాప్ రెడ్డి గారికి 2009లో అటు సీనియర్ లీడర్లు అయినటువంటి కాంతారావు గారిని, ఎలక్షన్ రెడ్డి గారు, అప్పుడు మేము కూడా జిల్లాలో బీసీసీఎల్ ప్రెసిడెంట్గా ఉండి, హనుమంతరావు గారు జిల్లా ప్రెసిడెంట్గా ఉండే. ఆ కాలంలో వీళ్ళిద్దరు సీనియర్ నాయకులు కాదని నువ్వు అసలు రాజకీయాలలో ఏమి తెలియనటువంటి ఈ వ్యక్తికి అప్పుడు తెలుగుదేశం టికెట్ చంద్రబాబు నాయుడు గారితో మెప్పించి ఇప్పించిన ఘనత మా హనుమంతన్న గారు. అలాంటి నాయకునిపై ఈరోజు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వరకు ఎంతవరకు సమమని మేమందరం కూడా ఖండిస్తున్నాం. హనుమంతన్న సేన ఈరోజు ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే మహబూబ్నగర్ వరకు ఈ రోజు హనుమంతన్న సేన ఉన్నది. బిడ్డ, నువ్వు అనుకుంటున్నామో ఈ రోజు మాట్లాడిన దానికి ప్రతి మాటకు నువ్వు మూల్యం చెల్లించక తప్పదు. ఎందుకంటే ఇలా హనుమంతన్న గురించి రాష్ట్రం మొత్తం తెలుసు. మొన్న రూలింగ్ లో ఉన్నప్పుడే ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే అసలు మీ అవినీతి ప్రభుత్వంలో నేను పోటీ చేయ అని చెప్పి టికెట్ ఆడ పడేసి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ కొడుకును గెలిపించుకొని కొద్ది మెజార్టీతో ఓడిపోవడం రాజకీయాలలో ఓటమి గెలుపులు అనేది సహజం. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెందిన నాయకుల అవినీతి చిట్టాను మొత్తం కూడా ఈరోజు ఏ పదవి లేకున్నా కానీ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఈ లక్షల కోట్ల మన ప్రజా ధనాన్ని దోచుకున్న సంగతి ఈరోజు ప్రజలలో ఎలుగెత్తి చాటుతూ ఈరోజు కాన్వాయ్ సొంత కాన్వాయ్తో ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఈరోజు బీఆర్ఎస్ నాయకులు చేసిన దౌర్జన్యాలనే కానీ అవినీతినే కానీ ఇలా ఎండగడుతున్నటువంటి ఒక గొప్ప వ్యక్తిని మీరు నిన్న మల్లన్న సాగర్ దగ్గరికి వచ్చి వాళ్ళకి అసలు గత 4 సంవత్సరాల నుంచి నేను ఒక గజ్వేల్లో మున్సిపల్ చైర్మన్ గా ఉన్నప్పుడే కేసీఆర్ గారు గజ్వేల్లో బహిరంగ సభ పెట్టి వాళ్ళ యొక్క త్యాగాలు వెలగట్టలేనివి, వాళ్ళ యొక్క కాలుకు ముళ్ళంటితే కూడా నేను నోటితో తీసి వాళ్ళకు పరిపుష్టంగా ఏది కావాలంటే అది కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పి ఆ రోజులలో మాట ఇచ్చిన సంగతి ప్రతాప్ రెడ్డి గారు తెలియదు. ఎందుకంటే అతడు ప్రతిపక్షంలో ఉండి ఈ యొక్క మల్లన్న సాగర్ ప్రజల గురించి దెబ్బలు తిన్న సంఘటన మర్చిపోతున్నాడు. అతడు ఈ యొక్క బీఆర్ఎస్ లో వచ్చి పదవిని తీసుకుని ఎఫ్డీసీ చైర్మన్ గా తీసుకొని ఇక్కడ ఈ యొక్క మల్లన్న సాగర్ ప్రజలను విస్మరించి 3-4 సంవత్సరాలు అధికారంలో ఉన్నా గానీ వాళ్ళ యొక్క కనీసం అక్కడ అవసరాలు తీర్చక ఇలా శ్మశాన వాటికలు లేకుండా ఇంటి పక్కనే శవాలను కాల్చే దుస్థితి ఈ యొక్క కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇలా ప్రతాప్ రెడ్డి గారు చేసిన సంఘటన, వాళ్ళు చేసిన సంఘటన, ఇలాంటి అన్యాయాలకు గురైన వాళ్ళని ఓదార్చుదాం, వాళ్ళకు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో న్యాయం చేస్తామని చెప్పి నిన్న హనుమంతన్న గారు వస్తే నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు, నీ యొక్క పదజాలాన్ని మార్చుకో అని ఇలా ఆకాశం మీద ఉంస్తే ఎవరి మీద పడుతుందో నీకు తెలుసు. ఇలా హనుమంతన్న గురించి ఒక పద్ధతి గురించి మాట్లాడే అర్హత హక్కు నీకు లేదు. ఎందుకంటే అతడు సొంత ఒకప్పుడే రామాయంపేట ఎమ్మెల్యేగా ఉండి సొంత నిధులతోటి ఒక వాటర్ సప్లై ట్యాంకర్లను పెట్టి ఒక నీతి ఎదురు ఉన్నప్పుడే అతను సొంత పైసలతోటి ఆ కాన్స్టిట్యున్సీకి మొత్తం వాటర్ తాపించిన ఘనత మన హనుమంతన్న గారిది. అలాగే మొన్న మల్కాజ్గిరిలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన సొంత పైసలు పెట్టి అప్పుడు వరదలలో ఎన్నో ఇళ్లలో ఫస్ట్ ఫ్లోర్ లో కూడా నీళ్ళు వచ్చిన సంఘటనల్లో మొత్తం ఎంబడి రోజు మార్నింగ్ తిరిగి అలాంటి ఎన్నో అడ్డంకులు ఉన్న ఇళ్లను సొంత పైసలు ఇచ్చి తొలగించి ఈ రోజు క్లియర్ చేసినటువంటి ఆ యొక్క ఎమ్మెల్యే అయినటువంటి మన ప్రీతమ నాయకుడు హనుమంతన్న గారిని నువ్వు బిడ్డ నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు, దానికి తప్పకుండా మూల్యం చెల్లించక తప్పది. ఎందుకంటే ఆయన నీ రాజకీయ గురువు, ఆయనే లేకపోతే అసలు నీ రాజకీయ జీవితమే లేదు. నువ్వు అసలు 2009 వరకు నువ్వు రాజకీయాల్లో రాలే, ఆ ఎమ్మెల్యే ఎలక్షన్ ముందే వచ్చినావు, అంతకుముందు నువ్వు కాంట్రాక్టర్. ఎందుకంటే మేము 1988లో నేను పంచాయతీ మెంబర్ని గజ్వేల్లో, దాని తర్వాత ఎంపీటీసీగా గెలిచిన ఎంపీటీసీ అప్పుడే నువ్వు ఎంటర్ అయ్యి ప్రతి పార్టీలో గ్రూపులు పెట్టి ఆ గ్రూపులలో నువ్వు లబ్ధి పొందుతున్న సంఘటన గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. ఒక సర్పంచ్గా 2 సార్లు ఒకసారి ఓడిపోతేనే ఆర్థికంగా ఎంతో దిగజారిన అటువంటి వ్యక్తులు ఎంతో మంది మన గజ్వేల్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నారు. నువ్వు 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా నిలబడి ఓడిపోయి ఈరోజు కొన్ని వందల కోట్లకు ఎలా అయినా ఒక్కసారి నువ్వు నిరూపించుకోవాలి. ఎందుకంటే నీ కొడుకు ఏ పార్టీలో ఉన్నా మీరిద్దరు కూడా ల్యాండ్ మాఫియాను ల్యాండ్ గ్రాబింగ్ చేసుకుంటూ మొన్ననే బీఆర్ఎస్ లోకి వచ్చి రింగ్ రోడ్డు చుట్టూలా కూడా ఎన్నో కూడా ధరలో సాల్వ్ చేసుకుని కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్న సంగతి ప్రజలందరికీ తెలుసు. నిన్ను గజ్వేల్లో ఎప్పుడైతే నువ్వు బీఆర్ఎస్ లో చేరి నువ్వు భూస్థాపితమైపోయింది నీ రాజకీయ జీవితం. ఎందుకంటే నువ్వు పైసలకు అమ్ముడుపోయే వ్యక్తి అనేది ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. కాబట్టి నీకు రాజకీయంగా గజ్వేల్ కాన్స్టిట్యూన్సీలో భవిష్యత్తు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.